హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లకు ముఖ్య ప్రకటనసెప్టెంబర్ ముప్పైతో ఆఖరు. ఇలాంటి మరెన్నో విషయాలు తెలుసుకునేందుకు మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతాం. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తీసుకొచ్చిన నాలుగు వందల రోజుల ప్రత్యేక fixed deposit scheme S B I Amrit Kalash కు గడువు త్వరలో ముగియనుంది. ఈ పథకం కింద ఎఫ్డి ఖాతా తెరవడానికి గడువు సెప్టెంబర్ ముప్పై ముగిస్తుంది. ఏప్రిల్ పన్నెండున ప్రారంభించిన ఈ నిర్దిష్ట టెన్యూర్ ఎఫ్డి ప్లాన్కు మంచి ఆదరణ లభించింది. దీంతో ఈ పథకానికి గడువును పలుసార్లు ఎస్బీఐ పొడిగిస్తూ వచ్చింది. కస్టమర్ల సంఖ్య పరంగా దేశంలోనే అతిపెద్ద బ్యాంక్ అయిన ఎస్బీఐ ఏడాది నుంచి రెండేళ్ల టెన్యూర్తో అందిస్తున్న సాధారణ ఎఫ్డి పథకాలతో పోలిస్తే అమృత్ కలష్ ఎఫ్డి ప్లాన్పై సాధారణ కస్టమర్లు, సీనియర్ సిటిజన్లకు సుమారు ముప్పై బేసిస్ పాయింట్ల వడ్డీని అదనంగా అందిస్తుంది. ఎస్బీఐ అమృత్ కలష్ ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్ను సబ్స్క్రైబ్డ్ చేసుకున్న సాధారణ కస్టమర్లకు ఏడు పాయింట్ ఒక పర్సెంట్ వడ్డీ రేటు, సీనియర్ సిటిజన్లకు ఏడు పాయింట్ ఆరు పర్సెంట్ రేటు లభిస్తుంది. ఇది నాలుగు వందల రోజుల ప్రత్యేక టెన్యూర్ ప్లాన్. మరోవైపు ఒకటి లేదా రెండు సంవత్సరాల టెన్యూర్ ఉండే ఎఫ్డి ప్లాన్కు సాధారణ కస్టమర్లకు ఆరు పాయింట్ ఎనిమిది పర్సెంట్, సీనియర్ సిటిజన్లకు ఏడు పాయింట్ మూడు పర్సెంట్ వడ్డీని ఎస్బీఐ చెల్లిస్తుంది. Thank you for watching.